Formula e car race కేసులో విచారణకు రావాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. ఈ తరుణంలో కేసులకు భయపడేది లేదంటూ ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ సోమవారం మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కేడర్లో విశ్వాసం, ఆత్మస్థైర్యం కనిపిస్తుంది. కేసులకు భయపడేది లేదు. ఏసీబీ కేసులో బలం లేదని రేవంత్ కూడా తెలుసు. నేను మాట మార్చలేదు. చెప్పిన దానికే కట్టుబడి ఉన్నా. ఈ కార్ రేస్ కు మంత్రి హోదాలోనే నేను డబ్బులు కట్టమన్నా. ప్రొసీజర్ ప్రకారం జరగకపోతే ఈసీఆర్బీఏ దగ్గరకు ప్రభుత్వం ఎందుకు పోలేదు? డబ్బులు ముట్టిన వారిపై కేసులు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఇక ఎప్పుడు బయటకు రావాలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కు తెలుసు. ఇరవై నాలుగేళ్లు కేసీఆర్ కష్టపడ్డారు. కాస్త రెస్ట్ తీసుకుంటున్నారు. telangana బిడ్డ పీవీపై కాంగ్రెస్ ప్రభుత్వం వివక్ష చూపుతుంది. ఢిల్లీలో పీవీకి మెమోరియల్ కట్టాలని అసెంబ్లీలో తీర్మానం ఎందుకు చేయరు? మరణంలో కూడా పీవీని కాంగ్రెస్ గౌరవించలేదు. పీవీకి గౌరవం దక్కే వరకు రాజ్యసభలో బీఆర్ఎస్ కొట్లాడుతుంది. రేవంత్ కు బీజేపీ ఎంపీలు రక్షణ కవచంగా మారారు. అమృత్ సివిల్ సప్లై స్కామ్ లో కేంద్రం ఎందుకు విచారణ జరపదు? రాష్ట్ర ప్రభుత్వ కుంభకోణాలకు కేంద్రం సహకరిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో బీఆర్ఎస్ అధ్యక్షుడి ఎన్నిక, సంస్థాగత కమిటీ వేశాం. లోకల్ బాడీస్ లో బీఆర్ఎస్ సత్తా చూపిస్తామని కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఇక telangana లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసుకు సంబంధించి కేటీఆర్ కు తాజాగా ఈడీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలో జనవరి ఏడవ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈడీ కేటీఆర్ సరా అరవింద్ కుమార్ సైతం నోటీసులు ఇచ్చింది. వివరాల ప్రకారం ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి తాజాగా కేటీఆర్ కు ఈడీ నోటీసులు ఇచ్చింది. తనపై ఏసీబీ కేసులు నమోదు చేసిన కేసులను కొట్టేయాలని కోరుతూ ఈ నెల ఇరవై ఒకటిన కేటీఆర్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో విచారణ కొనసాగించవచ్చని హైకోర్టు పేర్కొంటూ కౌంటర్ దాఖలు చేయాలని ఏసీబీ పురపాలక శాఖ కార్యదర్శి దాన కిషోరులకు నోటీసులు జారీ చేసింది.